అదంతా నాకు ఒకటి బాధ అనిపిస్తుంది. తెలంగాణను దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంలో తీసుకొచ్చాడు. రాత్రి పగళ్ళు ప్రపంచంలోనే గుర్తించారు హైదరాబాద్. అలాంటి ముఖ్యమంత్రిని పట్టుకొని ఫోన్ ట్యాపింగ్ అని, సిట్ అని, పోలీసుల మధ్యలో అది పెడితే ఒక గొప్ప మహాత్ముడా తెలంగాణకు ఆయన, ఒక దేవుడు లాంటి మనిషిని పట్టుకొని మీరు సిట్ అని పిట్ అని ఆయనను అరెస్ట్ చేస్తుంటే జైలుకు పంపిస్తామని అరాచకం చేస్తే ప్రజలలో అది కూడా ఒక పెద్ద వాళ్ళకు మైనస్ పాయింట్. వాళ్ళకి తెలుస్తలేదు. గడికి వీళ్ళు సిట్టుకు పిలిస్తే వాళ్ళు ఏమంటారు, గొప్ప అనుకుంటారు. గవర్నమెంట్ మీ చేతులు ఉండొచ్చు, పోలీస్ అంతా మీ చేతులు ఉండొచ్చు, పిలుస్తుండొచ్చు అన్యాయంగా, కానీ ప్రజలు గుర్తుపడుతున్నారు ఇది అన్యాయం. అంత గొప్ప మహాత్ముని తీసుకొని పోలీస్ స్టేషన్లల్లో ఆడ సిబిఐలా ఇన్వెస్టిగేట్ చేయడం చాలా ప్రజల్లో బాగా వ్యతిరేకత వచ్చింది కాంగ్రెస్. ధన్యవాదాలు. జై తెలంగాణ.
అందరూ కూడా ముందుకు సాగాలని కోరుతా ఉన్నా. కొద్ది దూరమే అందరూ కూడా దయచేసి తెలుగున్న సోదరులు, మన అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ముందుకు రావాలని కోరుతున్నాను.
అదంతా నాకు ఒకటి బాధ అనిపిస్తుంది. తెలంగాణను దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీసుకొచ్చారు. రాత్రి పగలు ప్రపంచంలోనే గుర్తించారు హైదరాబాద్. అలాంటి ముఖ్యమంత్రిని పట్టుకొని ఫోన్ ట్యాపింగ్ అని, సిట్ అని, పోలీసుల మధ్యలో అది పెడితే ఒక గొప్ప మహాత్ముడా తెలంగాణకు ఆయన, ఒక దేవుడు లాంటి మనిషిని పట్టుకొని మీరు సిట్ అని పిట్ అని ఆయనను అరెస్ట్ చేస్తుంటే జైలుకు పంపిస్తామని అరాచకం చేస్తే ప్రజలలో అది కూడా ఒక పెద్ద వాళ్ళకు మైనస్ పాయింట్. వాళ్ళకి తెలుస్తలేదు. గడికి వీళ్ళు సిట్టుకు పిలిస్తే వాళ్ళు ఏమంటారు, గొప్ప అనుకుంటారు. గవర్నమెంట్ మీ చేతులు ఉండొచ్చు, పోలీస్ అంతా మీ చేతులు ఉండొచ్చు, పిలుస్తుండొచ్చు అన్యాయంగా, కానీ ప్రజలు గుర్తుపడుతున్నారు ఇది అన్యాయం. అంత గొప్ప మహాత్ముని తీసుకొని పోలీస్ స్టేషన్లల్లో ఆడ సిబిఐలా ఇన్వెస్టిగేట్ చేయడం చాలా ప్రజల్లో బాగా వ్యతిరేకత వచ్చింది కాంగ్రెస్. ధన్యవాదాలు. జై తెలంగాణ.
యువకులు, మహిళలు, రైతులు అందరూ కూడా ఒకటే పిలుపు. సార్ ఒకటే చెప్పిండు, మాకు టైం కూడా లేకుండే.